దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మరి ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము పార్ట్ 6, 6. అయితే దీంతో 12 గ్రంథం ముగుస్తుంది. తర్వాత 13వ గ్రంథానికి వెళదాము. మరి ఇదంతా చూసిన వాళ్ళు తప్పనిసరిగా సబ్స్క్రిప్షన్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. దేవుని యందు మీరు దీవెనలు పొందండి. దేవుని ఉద్దేశం ఏంటంటే అందరూ కలిసి ఈ ప్రకటన గ్రంథం వినాలి అన్న ఆశ. 65 పుస్తకాలు కూడా ప్రపంచ నలుమూలలు తిరుగుతుంది. ఈ ప్రకటన గ్రంథం ఒకటి ఆగింది గనక ఈ ప్రకటన గ్రంథాన్ని కూడా నలుమూలల దేవుడు వినిపించాలనే ఆశతో అది చెప్పమనడం జరిగింది. చెప్పడం మా వంతు, వినిపించటం పరిశుద్ధాత్మ వంతు, పంపించటం, లైక్ చేయటం, షేర్ చేయటం ప్రజల వంతు. అది గుర్తుపెట్టుకుని ఎవరైతే చేశారో వాళ్ళకి దీవెనలు వస్తాయి. పార్ట్ 6, ప్రకటన 12 అధ్యాయం. యెషయా 41లో ఉన్నది ఇదే, అనగా రప్షన్ అనగా పైకి వెళ్ళుటే రెప్షన్. ఇదే రెప్షన్లో ఒక భాగము. అంటే మొత్తం కంప్లీట్ అయిపోవటం, లాస్ట్ సమయం రావటం, ఇది రప్షన్ కాలము. ఈ భూమి అంతమైపోయేటప్పటికి ఇది రప్షన్ కాలము అంటారు. మిక్కిలి బలహీనతలో ఉండేవారు, బాగా బలహీనతలో ఉండేవారు తమ హృదయమును శుద్ధి చేసుకుంటే వారు సువార్తను నిరాటముగా చేయుదురు. ఇది బోధకుల కోసం. హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, బహిరంగంగా వినాలి. ఇప్పుడు అబద్ధ ప్రవక్తలు ప్రకటిస్తున్నారని ప్రభు దాన్ని హెచ్చరిస్తున్నారు. ఈ అబద్ధ ప్రవక్తలు అన్న వంశం వస్తే నా దగ్గర 200, 300, 1000 మందులు ఉన్నారు, లేకుంటే 100 మంది, 50 మంది ఉన్నారు, నేనే గొప్పవాడిని అని అనుకుంటాం మరిచి దేవునికి స్తుతించి, దేవుణ్ణి ప్రార్థించి, నా ప్రార్థన, నా వాక్యము, నా సంఘము నీ స్వాధీనంలోనే ఉన్నదా ప్రభువా, లేకుంటే సాతాను స్వాధీనంలో ఉన్నదా ప్రభువా అని ఎంత పెద్ద బిషప్ కానించి నేను చెప్పేది ఏంటంటే దేవుణ్ణి అడగమని నేను ప్రాధేయపడుతున్నాను. అది తప్పదు, కంపల్సరిగా మీరు అడగాలి.
నేను ఎందుకు పనికిరాని వాడిని అవ్వచ్చు, కానీ దేవుని ఆజ్ఞ అది. ఒకవేళ నేను చెప్పేది తప్ప ఒప్ప మాట్లాడితే దేవుడు చెప్పమన్నాడు అని అంటున్నాను కనుక అది అబద్ధమా నిజమా అనేది కూడా దేవుణ్ణి అడిగి తెలుసుకోండి. నిరాటకంగా చేయుదురు, హృదయము శుద్ధిని బట్టి నూతన బలము పొందుదురు. ఎప్పుడైతే హృదయము శుద్ధి అవుతుందో నూతన బలాన్ని వాళ్ళు పొందుతారు. దీనివల్ల శోధనలు జయింతురు. నూతన బలం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు శోధనల్ని జయించగలరు, బాధని జయించగలరు, వ్యవస్థని జయించగలరు. ఏ వ్యవస్థ? ఈ లోకములో ఉన్న సాతాను వ్యవస్థని జయించగలరు. సాతాను వ్యవస్థని ఎప్పుడైతే మనం జయించామో అప్పుడు దేవుని మార్గములో చక్కగా ఉండవచ్చు. అంతేగాని నాకు ఇంతమంది ఉన్నారు, వేల మంది ఉన్నారు, నాదే కరెక్టు అని మీరు అనుకుంటే పప్పులో అడిగేసినట్టే. ఇది కరెక్టా కరెక్ట్ కాదా అని మీరు దేవుణ్ణి అడిగి తెలుసుకున్న తర్వాత నిర్భయంగా ధైర్యంగా ఉండవచ్చు. అన్ని ఆటంకాలు గెలిచెదరు, అన్ని ఆటంకాలు కూడా అక్కడ గెలుస్తారు. అన్ని దేశములకు తిరిగి సువార్త ప్రకటించెదరు. అన్ని దేశాలు అన్ని ప్లేసులు తిరిగి సువార్తని ప్రకటించెదరు. ఉజ్జీవ కూటములో పెట్టుదురు. మహాసభలు ఉజ్జీవ కూటములు బహుగా పెట్టుదురు. స్వస్థత కూటములు పెట్టుదురు. స్వస్థత వెంటనే నోటంట పలకగానే స్వస్థత రావాలి. అప్పుడు అవిశ్వాసులు చూసి, ఏమిటి వీరు పక్షిరాజు వలె ఎగిరి వెళుతున్నారని ఆశ్చర్యపడుదురు. ఎవరు? ఆ ఆస్కారం లేనివాడు చక్కగా ఆశ్చర్యపడాలి, బహుగా భ్రమపడాలి. ఇతను ఇంతగా ఎగురు తేలుతున్నాడే అనే వాతావరణం. ఏంటి ఎగిరి వెళ్ళడం? వాక్యం వెళ్ళాలి నాలుగు పక్కల కూడా. ఉదయమున ఒక చోటు, సాయంత్రము మరొక చోటు, ఊర్లో ఒక చోటు, ఇలా పక్షిరాజు వలె ఎగురుదురు. మనము ఒక చోట కాదు, ఎన్నో చోట్లకి మనం చేస్తూ ఉన్నాము. మనమే కాదు, ప్రపంచంలో ఎంతో మంది చేస్తూనే ఉన్నారు. అలాగా ఆనందంతో ఆరోగ్యంతో హృదయ శుద్ధి కలిగిన వాళ్ళు చేస్తారని బైబిల్ క్లియర్గా చెప్తుంది. దేవుని వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గం అంటే కనబడే అర్థము రెండంచులు కలిగిన ఖడ్గము. ఫస్ట్ స్టార్టింగ్ మనము ఈ 12వ అధ్యాయంలో ఒక స్త్రీ కోసం చెప్పుకున్నాము, ఆమె గర్భిణి ధరించిందని. ఆ గర్భంలో ఉన్న వాళ్ళు ఫస్ట్ ఒకటో పార్టు, రెండో పార్టు, మూడో పార్టులో మనం వివరంగా చెప్పి ఉన్నాము.
నిక్కర్సైన సంఘము ఆ గర్భంలో ఉన్నారని, ఇవన్నీ కలిసి ఒక్క మనిషి కింద తయారవుతాడని, ఆ మనిషి యేసు ప్రభువే అని, ఆ యేసు ప్రభు బయటకు వచ్చిన తర్వాత సాతాను చంపాలని అక్కడ కూర్చొని సిద్ధపాటు కలిగి ఉన్నది. ఆ సాతాన్ని మాయ కన్ను మరుగు చేసి అవి కంఠం, ఆ బిడ్డ పరలోకానికి ఎత్తబడటం అనేది చెప్పి ఉన్నాను. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే ఆ బిడ్డ పరలోక రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఆ బిడ్డనే పరలోక రాజ్యానికి వెళ్లకుండా గర్భం ధరించిన స్త్రీ కన్న వెంటనే చంపాలని ఆ సాతాను ప్లాన్ వేసుకున్నాడు. నిజంగా ఆడు చంపి ఉంటే రెండో రాకడ లేదు. మోషేను మికాయేలు యుద్ధం చేసినప్పుడు, మికాయేల్ని దేవుడు పంపించినప్పుడు గొప్ప శక్తితో మోషే శవాన్ని మికాయేలు దాయకపోతే రెండో రాకడ లేదు. ఇవన్నీ దేవునికి తెలుసు గనక దేవుడి దగ్గరుండి ఇవన్నీ జాగ్రత్తగా చేశారు. ఆ వరము భక్తులకు ఈ సమయమందు ఇవ్వబడును. ఇది లవొదిక కాల సంఘము. మంచి మంచి వరాలు సంపాదించుకునే కాలం. 40 రోజుల ఉపవాసాలు జరుగుతున్నాయి. దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని యూట్యూబ్లో వింటున్నారో, ఎప్పుడు కూడా సిలువ ధ్యానము మోసే కాలము 40 40 80 రోజులు మనం చేసేది ఈ ఉపవాస కార్యక్రమంలోనే వరాలు సంపాదించుకోగలగాలి. యెహెజ్కేలు 11:1 దైవాత్మ హేజులను తన ప్రజల యొక్క స్థితిని చూపించుటకు వారిని స్థలమునకు ఎత్తుకుని వెళ్ళెను. దైవాత్మని, దేవుని శక్తిని చూపించుటకు ఎత్తుకుని వెళ్ళారు. యెహెజ్కేలు 8-9 అధ్యాయంలో ఆ సంఘటన జరిగింది 8-9లో. అపోస్తుల కార్యం 8:26లో సువార్త ప్రకటించుటకు ఫిలిప్పును దేవుని ఆత్మ ఎత్తుకొని వెళ్ళెను. మంత్రి రథం మీద వెళ్ళేటప్పుడు, కందకాయ మంత్రి రథం మీద వెళ్ళేటప్పుడు అతనికి బోధించమని దేవుడు ఆజ్ఞయిస్తే రథం గంట స్పీడ్గా ఉరికాడు ఫిలిప్ గారు. అతనికి బోధించారు. అలాగా ఈ ఫిలిప్పుని ప్రార్థన ఎక్కడున్నా కూడా గాలిలో తీసుకెళ్లి అక్కడ పెట్టేవారు. 2 కొరింథీ 12:1లో అపోస్తులైన పౌలును దేవుని ఆత్మ పరదేశమునకు తీసుకుని వెళ్ళెను. దేవుని ఆత్మ అపోస్తులైన పౌలు గారిని పరదేశానికి, పరలోకానికి తీసుకొని వెళ్ళారు.
ప్రభు పరదేశంలో కొత్త సంగతులను పౌలుకు చూపించాను. అన్ని కూడా చూపించారు. అక్కడ ఏమి జరుగుతుంది, పరలోకం అంటే ఏమిటి, ఇవన్నీ కూడా దేవుడు పౌలు గారికి చూపించారు. పితామహుడైన హానోకు అబ్రాహాము ఇస్సాకులకు ముందే పురాతన కాలములోని దేవునితో నడిచి దేవునితో వెళ్ళిపోయాను. ఎవరు వెళ్ళారు? హానోకు గారు వెళ్ళారు. వీళ్ళు కూడా ఆత్మతో వెళ్ళారు, అతనేమో స్వయంగా శరీరంతోనే వెళ్ళిపోయారు. ఉదాహరణకి ఈ రాత్రి ఎవరో తలుపులు తట్టి లేపెదరు, తలుపు తీస్తాము, ప్రభు మనల్ని రమ్మనును. దేవుని దగ్గర మత్తయి సువార్తలు మనం చెప్పిన విధానం బట్టి 10 మంది కన్యకల్లో ఉన్న ఉదాహరణను బట్టి మనము పెళ్లి కుమార్తెగా సిద్ధమయ్యి దేవుని సన్నిధిలో మనం సక్రంగా ఉంటే దేవుని తలుపు కొట్టగానే దేవుడు వచ్చి తీస్తాడు. పెళ్లి కుమార్తెగా సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభుతో మనము వెళ్ళుదుము, అతనితో వెళ్ళటానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. అపోస్తలుల కార్యం 12వ అధ్యాయములో జైల్లోనున్న పేతురును ఇంటి వద్ద విడిచిపెట్టి వరకు ఆయన కేమియో తెలియలేదు. జైల్లో ఉన్నాడు పేతురు గారు. దేవదూత వచ్చింది, తాళాల బద్దలు కొట్టింది, తీసుకొచ్చింది. సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తుంది. తలుపు కొట్టాడు, రోది అనే అమ్మాయి వచ్చింది. తలుపు తీసినప్పుడు పేతురు తాత అన్నారు. ఎవరూ నమ్మలేదు. అయితే మళ్ళా అందరూ ప్రార్థన చేస్తుండగా అందరికీ కనిపించాడు. మీరు ఇంకా రెస్ట్ తీసుకోండి, దేవుడు నన్ను విడుదల చేశారు. ఇక్కడికి వచ్చేదాకా కూడా నాకేమి తెలియదు, నా వెనకబడి ఒక మనిషి ఉన్నాడంతే, ఇక్కడికి వచ్చిన తర్వాత జైలు నుంచి వచ్చానన్న దాన్ని అని అన్నాడు. దేవుడు ఎంత శక్తిమంతుడు. దేవునికే స్తోత్రం, దేవునికే మహిమ కలుగును గాక. మన కాలంలో కూడా ప్రార్థన చేయు వారికి అలాగ జరుగును. అన్ని ఆయుధాల మీద ప్రార్థన ఆయుధం చాలా శక్తిమంతి అయినది, స్తుతి ఇంకా శక్తిమంతమైనది. ప్రార్థన ఎడతెగకుండా ప్రార్థన చేయాలి, అలాగే స్తుతి కూడా చేయాలి. పై విషయముల ప్రకారము చేయుదురు, అప్పుడు వారికి పై రీతిగా జరుగును. సక్రంగా ప్రార్థన చేసి సన్నిధి చేసిన తర్వాత అప్పుడు సక్రంగా జరుగుతుంది. ఒకటి హృదయ శుద్ధి, మన హృదయము శుద్ధి చేసుకోవాలి ముందు. రెండు, ఆజ్ఞలను నెరవేర్చుట. ఏటి ఆజ్ఞలు? బైబిల్లో ఉన్న ఆజ్ఞలు పాటించుట.
దేవుడు చెప్పిన మాట వినుట. దేవుడు ఎలా చెప్తాడు? దర్శనం ద్వారాగా చెప్తాడు. దర్శనాలు వరం కలిగిన వాడు కొంతమంది, మిగిలిన వాళ్ళు బైబిల్ వాక్యం అంటేనే దేవుడు. బైబిల్ వాక్యం ఏదైతే బోధిస్తుందో అలా సిద్ధాంత ప్రకారంగా చేయుట. 3, వాగ్దానములను నమ్ముట. ఏంటి వాగ్దానాలు? మన గుళ్ళో వస్తున్నాయి, వాగ్దానాలు చేస్తున్నారు, దర్శనాలు చూస్తున్నారు, నమ్మాలి, నమ్మి తీరాలి. అయితే ఈ లోపల సాతానుగాడు కూడా లాస్ట్ టైం ఉంది కాబట్టి అతను లేదు కనుక దర్శనం చూసేవాళ్ళకి ప్రార్థన లేకపోతే వాడు వెంటనే వర్కౌట్ చేస్తాడు. అది కూడా మనం గ్రహించి అది వివరంగా అది చేయవలసిన బాధ్యత సంఘ నాయకుల మీద ఉన్నది. 4, వాక్యము నమ్ముట. ఇది వాక్యాన్ని నమ్మాలి. బైబిల్లో లేని వాక్యాలు, కవిత్వాలు లేనిపోయిన బయటి చెప్పిన ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా ఎప్పుడైనా నమ్మక్కర్లేదు. బైబిల్ సిద్ధాంత ప్రకారంగా బైబిల్ వచనాన్ని చూసి దానికోసం చెప్పేదే నిజమైన వాక్యము. ప్రపంచ వాళ్ళు కూడా ఇది ఒక హెచ్చరిక. 5, శక్తి పొందుట. ఇవి అన్నీ పూర్వకాలమునకు సరిపోయినవి. శక్తి, పరిశుద్ధాత్మతో శక్తి పొందుట, ధైర్యంగా చెప్పుట, ధైర్యంగా బోధించుట. కానీ మన కాలంలో జరగవని కొందరందరూ ఇలాంటి అద్భుత కార్యాలు, కొన్ని అద్భుతమైన కార్యాలు జరగవేమో, అప్పుడు జరిగింది కానీ ఇప్పుడు జరుగుద్దా అని అనుమానించకూడదు, జరిగించాలి. అది ఇప్పుడు మనం చాలా వరకు ఒక రూట్లో పెట్టాము. మనమే కాదు, ప్రపంచంలో చాలా మంది పెట్టారని నేను నమ్ముతున్నాను. కనుక పై విషయములను నమ్మినను ఎంత మాత్రమును జరగదని అనేకులు అందరూ. ఇప్పుడు చెప్పిన విషయాలన్నీ కూడా అప్పటి కాలంలో జరిగిన ఇప్పుడు జరగదు అన్నవాళ్ళు అవిశ్వాసు. 2025 సంవత్సరం క్రితం యేసు ప్రభు 12 మంది శిష్యులు ఏ అద్భుతాలైనా చేశారో ఆ అద్భుతాలు ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. అది గ్రహించాలి. పై భక్తులకు దేవుడిచ్చిన అనుభవము, ఆ అనుభవం ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ లవొదిక సంఘ కాలం లాస్ట్ కాలం కనుక అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ జరిపిస్తూ ఉన్నారు. మనకును రావలేను అంటే దేవుని చిత్తమునకు అనుగుణ్యంగా ఉండవలేను. ఏది చేసినా, ఏది మాట్లాడినా, ఏ అద్భుతం జరిగినా కూడా దేవునికి అనుకూలంగా ఉండాలి, యెహోవా తండ్రికి ఇష్టంగా ఉండాలి, యేసు ప్రభుకి ఇష్టంగా ఉండాలి, పరిశుద్ధాత్మకి ఇష్టంగా ఉండాలి. అంతేగాని దానికి ఆపోజిట్గా ఉండకూడదు.
యేసు ప్రభు నీళ్ళ మీద నడిచాను, మనిషి అయినా పేతురు నడిచాను. యేసు ప్రభు గారు నడిచారు, పేతురు కూడా నడిచాడు. పేతురుని ఎందుకు నడిపించారు? ఓ మానవులారా, మీరు కానీ నన్ను నమ్మితే, నా మాటలు వింటే, నీతి నిజాయితీగా ఉంటే, బైబిల్ సిద్ధాంతం ప్రకారంగా ఉంటే నీళ్ళ మీద కూడా నడవగలరు, గాలిలో కూడా నడవగలరు అని రుజువు చేయటానికి పేతురు గారిని ఆ రోజున నడిపించారు. 5, దర్శనము కాదు కానీ ప్రభువే స్వయంగా కనబడుతున్నాడని చెప్పుటకు. దర్శనాలు కాదు, ఈ రోజున ప్రభువే స్వయంగా కనబడి మాట్లాడే రోజులు ఇవి. యేసు ప్రభు చేసిన అద్భుతాలన్నీ చేయగల బోధకులు రావలెను. విశ్వాసం పెంచుకోవాలి, నమ్మకము ఉండాలి, అద్భుతాలు చేయాలి. కానీ దురాత్మ ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. దురాత్మ ఏదో, దేవుని శక్తి ఏదో యాజకులు తెలుసుకోవాలి. మనకి అద్భుతాలు జరుగుతున్నాయి కరెక్టే. ఈ అద్భుతాలు ఎవరు చేస్తున్నారు? దురాత్మలు కూడా చేయవా? మోషే కాలంలో చేసినయా లేవా? 10 చేస్తే 9 చేసినవి దురాత్మలు. మరి చేసినప్పుడు కూడా అవి కూడా శక్తి కలిగినయే కదా. మరి మన సంఘంలోనే జరిగే కొన్ని అద్భుతాలు దేవుడు చేస్తున్నాడా, దురాత్మ చేస్తుందా? మన పక్షాన మన సంఘంలోని మన మీద దురాత్మ ఉంటుందా, దేవుడు ఉంటున్నాడని తెలుసుకోవాలన్న బాధ్యత బోధకులది. క్రైస్తవ సంగమా ఘన కార్యములు చేయు కాలము వచ్చెను తెలుసునా? క్రీస్తు ప్రభువు నీ క్రియల మూలంబుగా కీర్తి పొందునా నీ తెలుసునా? కీడు ఓడింతువు తెలుసునా? కిటుక విడగొట్టుదవు తెలుసునా? క్రైస్తవ సంగమా ఘన కార్యములు చెయ్యు కాలము వచ్చేను తెలుసునా? లెక్కకు మించిన రొక్కము నీ చేత చిక్కాయుండునని తెలుసునా? ఎక్కడికైనాను ఎగిరి వెళ్ళి పనులు చక్కా పెట్టుదునా నీ తెలుసునా? చక్కా పరుతువని తెలుసునా? సఫల పరుతువని తెలుసునా? క్రైస్తవ సంగమా ఘన కార్యములు చెయ్యు కాలము వచ్చెను తెలుసునా? ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 17వ వచనం. ఈ అబద్ధ ప్రవక్తలు వచ్చి క్రీస్తు దేవుడు కాదని పేపర్లు వేయుందురు. అసలు యేసు ప్రభు అంటే దేవుడే కాదంటున్నారు. ప్రపంచం అంతా సారా ప్రపంచంలో అంటున్నారు, కానీ భారతదేశంలోనే అంటున్నారు. ప్రపంచమంతా దేవుడే గొప్ప కార్యాలు. మన ప్రపంచాల మీద, మన భారతదేశం మీద ప్రపంచం చాలా విలువైంది, ఎక్కువ అద్భుతాలు చేసే దేశాలు ఉన్నాయి. అది ఎవ్వరికీ అవసరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇదే ఆలోచించుకుంటున్నారు, యేసు దేవుడు కాదని. అతను 3 మేకలు పీక్కోలేకపోయే వ్యక్తి ఎలా దేవుడు అవుతాడు అంటున్నారు. కానీ ఆత్మకు సంబంధించింది ఎవరు ఆలోచిస్తున్నారు? అతను 3 మేకలు పీకటం కాదు, ఈ భూమి, ఆకాశము, సముద్రము, పంచభూతాలు సమస్తము ఆయనే చేశాడు. మన పాపాల కోసం తన రక్తాన్ని చిందించడానికి భూమి మీదకు వచ్చాడని గ్రహించాలి. ఒకటి, దేవుని ఆజ్ఞలన్నిటికీ లోబడేవారు. ఆ ఆజ్ఞలు ఏమిటి? ఎక్కడున్నాయి ఆ ఆజ్ఞలు? బైబిల్లో ఉన్నాయి. లోబడేవారు. 2, యేసు రక్షకుడని వాదించువారు, నమ్మకమైన వారు. అతను ఒక్కడే లోకానికి రక్షకుడు, నేను తప్ప ఏరే దేవుడు లేడు అని చెప్పే వ్యక్తి యెహోవా తండ్రి. ఈ రెండు గొప్పవే. ఎందుకనగా పెళ్లి కుమార్తె వెళ్ళిపోయాను. బోర మోగినప్పుడు పెళ్లి కుమార్తె వెళ్ళిపోయింది, స్త్రీ సంతానము కూడా వెళ్ళిపోయాను. అక్కడ కన్నా స్త్రీ ఫస్ట్లోనే చెప్పాను, మగబిడ్డ కన్నది. అతని సర్వనాశనం చేయాలా, రెండో రాకన ఆపుదరని చూశాడు, కానీ అతని వల్ల అవ్వలేదు. మిఖాయేలు వచ్చాడు, మోషాని తీసుకెళ్ళిపోవాలనుకున్నాడు. ఎందుకని మోషాని? రేపొద్దునికి ఈ ముంగుర్తుగా ఏలియా మోష వచ్చి 3.5 సంవత్సరాలు భూమి మీద అద్భుతాలు చేయాలని ఉంది, అందుకని మోషాని తీసుకెళ్ళిపోవాలి. ఇవన్నీ ముందుగానే మీకు చెప్పాను. ఎన్ని శ్రమలు ఉన్నా వీరు ప్రభువే క్రీస్తు అనిరి. కొంతమంది ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా యేసే అని చెప్పిరి. సైతాను సముద్ర తీరమున నిలిచెను. దానికి విచారము, ఎందుకంటే విచారపడుతున్నాడు. అతను అనుకున్నది సాధించలేకపోయాడు. మిఖాయేలు దగ్గర ఉన్న మోషాని ఆపలేకపోయాడు. యేసు ప్రభు గర్భంతో కన్న ఆ శిశువుని ఆపలేకపోయాడు. ఇప్పుడు నేను అనుకున్నట్టు ఏది జరగడం లేదు అని అతనికి చింత. ఒకటి, పెళ్లి కుమార్తెను స్త్రీ సంతానమును పోగొట్టుకున్నాననే దానికి విచారము. ఈ విధానంగా అతనికి విచారము, బాధ, కష్టము.
ఇప్పుడు మిగిలిన వారు ఉన్నారు, వీరిని కూడా పోగొట్టుకొనవలసి వచ్చినేమో అని వారిని హాని చేయవలెనని ఆ సాతాను ఆలోచన చేస్తున్నది. ఒకవేళ వీళ్ళు ఇక్కడే ఉన్నప్పుడు ఇక్కడ హాని చేస్తే, ఇలా చంపేస్తే ఈ ఆత్మ నా మీద నా పక్షాన వస్తుంది, యేసు మీద యుద్ధానికి నేను ఎక్కువ సైన్యాన్ని సంపాదించుకున్నాను అని అతను వంకర ఆలోచన. ఆ ఆలోచన కూడా ఎలా ఉందంటే సాతాను యొక్క బిరుదులు ఒకటి లోకాధికారి, ఈ లోకానికి తొయ్యబడ్డాడు గనక అతను లోకాధికారి. యోహాను 12:31, యోహాను 14:30, యోహాను 16:11 వీటన్నిటిలో కూడా ఉంది. భూమి మీద తన పని ఉన్నది గాన వాడు లోకాధికారి, పని ఉన్నది కానీ లోకాధికారి. 2 వాయుమండలాధికారి, వాయుమండలానికి తోయబడ్డాడు, దాన్ని కూడా అధికారి. చెప్పేసి 2:2 ఈ భూమి మీద అధికారి పైనుండి త్రోయబడినాడు గనుక వాడు వాయుమండల అధికారి, పైనుంచి కిందకు తోయబడ్డాడు గనక వాయుమండల అధికారి, ఈ భూమికి అధికారి, అందరికీ అధికారి అతనే రెచ్చిపోతున్నాడు. ఇది కొద్ది రోజులే. 3 ఈ యుగ సంబంధం దేవత ఇప్పుడు సాతాను మీద ఉన్నాడు, భూమి మీద ఉన్నాడు గనుక అతనికి ఈ యుగ సంబంధమైన దేవతల మీద అధికారము కలదు. సాతానికి ఈ లోకంలో ఉన్న దేవతలు మొత్తం అందరి మీద కూడా అధికారాన్ని చలామణి చేస్తూ వాళ్ళతో జరిపిస్తున్నాడు. అయితే ప్రకటన 12వ అధ్యాయములో వాయుమండల అధికారి అని ఉంది, ఇక్కడ కూడా వాయుమండల అధికారం అని ఉంది అనే బిరుదులు పోగొట్టుకున్నాడు, ఓడిపోయిన కనుక పోగొట్టుకొనెను, ఓడిపోయాడు, బిరుదులన్నీ ఓడిపోయాడు. ఇక్కడ పోగొట్టుకున్నాడు, అతనికి ఉన్న అధికారాలన్నీ పోగొట్టుకున్నాడు. రేపొద్దున రాకడ వచ్చిన తర్వాత 7 ఏళ్ల శ్రమకాలంలో అతనికి ఇంకా ఎక్కువ అధికారం ఉంది. ఆ 7 ఏళ్ళు అయిపోయిన తర్వాత, యుద్ధం జరిగిన తర్వాత అప్పుడు ఉన్న అధికారాలన్నీ పోయి అంతక్రీస్తు అబద్ధ ప్రవక్త అగ్నిగుండములో, సాతాను పాతాళ లోకంలో బంధించబడతారు. అప్పుడు చెప్పే బోధ అంతా వివరంగా అర్థమవుద్ది మనకి. గనుక పోగొట్టుకునేను. రేపు అర్మగెదోను యుద్ధముతో పూర్తిగా లోకాధికారము పూర్తిగా పోవును. అర్మగెదోను అక్కడ జరిగినప్పుడు, ఆరవపతి సరిగాడు అర్మగెదోను యుద్ధం అక్కడ జరిగినప్పుడు అధికారాలు మొత్తం పోతాయి.
ఏడేండ్ల శ్రమకాలంలో అతని ఇష్టప్రకారంగా రెచ్చిపోతాడు. రాళ్ళని మాట్లాడిస్తాడు, చెట్లను మాట్లాడిస్తాడు, ఎంతో మందిని తిప్పాలనుకుంటాడు, కానీ తిప్పుతాడు. కానీ లాస్ట్ సమయంలో యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ముడుచుకుంటాడు. కనుక పాతాళమునకు త్రోయబడెను. అతను ఆ దురుద్దేశాలు ఉన్నాయి గనక పాతాళానికి త్రోయబడ్డాడు. సాతాను ఓడిపోయినని అర్థము. అప్పుడు జరుగుతుంది సాతాను శక్తులు ఏమిటో. ఈ ఎర్మెగేదేను యుద్ధంలో విశ్వాసులు కూడా చనిపోదురు. ఈ ఎర్మెగేదేను యుద్ధంలో విశ్వాసులు చనిపోదురు. విశ్వాసులు చనిపోతే ఆ దేవదూతకి, సాతానికి బాధ. ఎందుకని? విశ్వాసులు మరణిస్తే ఎక్కడికి వెళ్తారో వాళ్ళు? పరలోకం దేవుని దగ్గరికి వెళ్తారు. అయ్యో, విశ్వాసులు నేను చంపేస్తాను, వీళ్ళకి ఈ రేపొద్దునికి తీర్పు లేకుండా కూడా పరలోకానికి వెళ్ళిపోతారే అన్న బాధ మీద విశ్వాసులు చంపడం ఆపుతాడు. వారు పరలోకమునకు వెళుదురు. మిగిలిన విశ్వాసులు సాతానుడు వీళ్ళని చంపిన ఎడల వీళ్ళు కూడా పరలోకము వెళ్ళుదురని చంపడం మానుకొనెను. అతనికి తెలిసిపోతుంది, విశ్వాసుల్ని చంపటం, నమ్మకమైన వాళ్ళని చంపటం, పరలోకానికి వెళ్ళిపోతారు మన దగ్గర నుంచి, చాలా ఇబ్బంది అని ఆలోచన అతనికి వస్తుంది. దేవుని బిడ్డలైన మనమందరం కూడా ఈ బిట్టు చాలా విలువైనది. సాతాను విశ్వాసం చంపడానికి అధికారము తగ్గించుకున్నాడు, నాకు అక్కర్లేదు అనుకున్నాడు. ఒకవేళ ఈ లోకంలో నేను చంపితే అతను దేవుని దగ్గరికి వెళ్తారు కాబట్టి నాకు అక్కర్లేదు, నేను చంపనని ఆపేసుకుంటున్నాడు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా విశ్వాసం జోలికి అతను రాడు. నమ్మకంగా విశ్వాసంతో ఉండాలి. సముద్రం అనగా భూజనంగం అని అర్థము. ఈ భూజనంగంలో ఈ సాతానుడు అతని ఇష్ట ప్రకారంగా ప్రవర్తిస్తాడు. ఈ సముద్రం అనగా లోకము. ఈ లోకములో నుంచి వచ్చిన ఆ ఇద్దరు సాక్షుల్ని చంపటం, ఇవన్నీ కూడా తర్వాత జరుగుతాయి. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు కొద్ది మాటలు దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. స్తోత్రములు నాయన, మహోన్నతుడా, ఘనుడా, సర్వశక్తి కలిగిన దేవా, ఇదిగో నా ప్రభ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి నా ప్రభ షేర్ చేసి నా ప్రభ ప్రపంచానికి అలాగే ఎక్కడ పడితే అక్కడ తెలియపరిచే బాధ్యత ఎవరైతే చేస్తారో వాళ్ళని దీవించి ఆశీర్వదించి కృప చూపించి దయ చూపించమని యేసు నామం మీద బ్రతిమలాడి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.